Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందు తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనము. మనము అతిశయించుటకు ప్రభు తన నామమును ఇచ్చి ఉన్నాడు. ఆయన నామము అమూల్యమైనది. ఆ నామమున ప్రతి మోకాలు వంగును. ఆయన నామమున మనము దేనిని అడిగినను ఆయన దాన్ని మనకిచ్చును. అతిశయించిన అనేకులను దావీదురాజు కనిపెట్టి చూచెను. వారు రథమును బట్టియు గుర్రమును బట్టియు అతిశయించుచుండగా దావీదు ప్రభు నామమును బట్టి అతిశయించుచుండెను. దాని ఫలితము తర్వాత వచనములో రాయబడి ఉన్నది. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలిచి ఉన్నాము. ఇది ఆయన సాక్ష్యము. అపోస్తుడైన పౌలుగారి పత్రికలన్నిటినీ చదివి చూడుడి. దేవుని కృప పొందిన పౌలుగారు ఎందుని బట్టి అతిశయించెనో తెలుస్తుంది. శ్రమలను బట్టి అతిశయించెను, తన బలహీనతను బట్టి సంతోషించెను, అతిశయించెను, సిలువను బట్టి అతిశయించెను, దేవుని మహిమను బట్టి అతిశయించెను, సమాధానపరచు పరిచయను బట్టి అతిశయించెను, యేసుక్రీస్తు జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనము అని చెప్పి అతిశయించెను. రాజగు నెబుకద్నెజరు తనను గూర్చి అతిశయించవలనని కోరిక గలదు. అతడు బబులోను నగరమందు సంచరించుచుండగా, బబులోను ఈ మహావిశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరుచుటకై నా రాజధాని నగరముగా నేను కట్టించినది కదా అని తనలో తాను అనుకొనెను. అయితే తక్షణము జరిగిన దేవుని తీర్పు చూడుడి. రాజనోట ఈ మాట ఉండగా ఆకాశము నుండి ఒక శబ్దము వచ్చెను. ఏదనగా, రాజగు నెబుకద్నెజరు, ఇదే నీకు ప్రకటన, నీ రాజ్యము నీ యొద్ద నుండి తొలగిపోయెను, తమ యొద్ద నుండి ప్రజలు నిన్ను తరిమివేయుదురు. నీవు అడవి జంతువుల మధ్య నివాసము చేయుచు పశువు వలె గడ్డి మేయుదువు. ఎంత గొప్ప పతనమిది! అహంకారులను ప్రభు ఎదిరించుచున్నాడన్నది ఎంతో నిజము. కాబట్టి ప్రభువుని గూర్చి ఆయన నామమును గూర్చి సాక్ష్యము చెప్పుచు మనము అతిశయించేవారిగా ఉందాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.